Welcome to Dasari Studio. ఈరోజు మనం కొబ్బరి బూరెలు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. కొబ్బరి బూరెలు తయారు చేసుకోవడానికి ఒకరోజు ముందుగానే బియ్యం నానబెట్టుకోవాలి. నేను ఆల్రెడీ బియ్యం నానబెట్టేసుకొని కడిగాను. కడిగిన తర్వాత ఒక కాటన్ క్లాత్ మీద తడి బియ్యము మనము ఫ్యాన్ గాలికే ఇలా ఆరబెట్టుకోవాలి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఆరబెట్టుకున్న తర్వాత ఈ బియ్యాన్ని మనం తడిమిల్లు పట్టించుకోవాలి. ఇందాక మనం బియ్యాన్ని ఆరబెట్టుకున్నాం కదా, ఇప్పుడు నేను ఆ బియ్యాన్ని మిల్లు పట్టించేసుకొని బియ్య పిండి చేయించుకున్నానండి. తడి బియ్యమే పట్టించేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం ఒక జల్లెల్లో పట్టుకొని జల్లించుకోవాలి. ఏదన్నా కొంచెం బరక ఉన్నా కానీ అది పోతుంది, అందుకే దాన్ని జల్లించుకోవాలి. ఇప్పుడు పిండిని ఇలా జల్లెల్లో పోసుకొని జల్లించుకోవాలి. చూసారా, మెత్తటి పిండి అంతా జల్లిడి అయిపోయింది. ఇప్పుడు ఇదంతా బరక బరకండి. దీన్ని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం బెల్లాన్ని పగలగొట్టుకొని దానిలో కొద్దిగా వాటర్ పోసుకొని ఈ బెల్లాన్ని అంతా కరకపెట్టుకోవాలి. దీన్ని కరకపెట్టుకొని వడకట్టుకోవాలి. ఏదన్నా డస్ట్ ఉంటే పోతుంది, అందుకోసము ఇప్పుడు నేను దీన్ని కరగబెడతాను. కొంచెం వాటర్ పోసుకొని ఇప్పుడు దీన్ని మనం పొయ్యి మీద పెట్టుకొని కరగపెట్టుకుందాము. ఈ బెల్లం అంతా కరగాలి. పాకము కరిగింది. దీన్ని మనం వడకట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసేసి ఒక ఐదు నిమిషాలు చల్లార్చిన తర్వాత ఒక ఐదు నిమిషాలు చల్లారిన తర్వాత పాకాన్ని వడకట్టుకుందాము. ఇప్పుడు మనం కరగపెట్టుకున్నాం కదా బెల్లము, దాన్ని వడకట్టుకుంటున్నాము. డస్ట్ అలాంటిది ఏదన్నా ఉన్నా కానీ పోతుంది. ఇప్పుడు ఇలా వడకట్టుకున్నాం కదా పాకము, దీనిలోకి ఇది పచ్చి కొబ్బరి తురుమండి. దీన్ని ఆ పాకంలోకి వేసుకొని పాకం వచ్చేంత వరకు పొయ్యి మీద పెట్టుకోవాలి. ఈ కొబ్బరి తురుముని పాకంలో బాగా కలుపుకోవాలి.
పొయ్యి మీద పెట్టుకొని పాకం పట్టుకోవాలి. పాకం కూడా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను నేను. దీన్ని కొద్దిగా ఉడకనివ్వాలి. పాకం బాగా దగ్గరికైంది. ఇప్పుడు దీనిలోనే మనం ఈ ఇలాచీ పౌడర్ వేసి కలుపుకుందాము. ఇది పాకం వచ్చేసినట్లే ఉందండి. ఇప్పుడు దీన్ని మనం పాకం వచ్చిందో రాలేదో ఒకసారి చూసుకుందాము. ఒక ప్లేట్లో చల్లటి వాటర్ తీసుకొని ఈ కొబ్బరి మిశ్రమాన్ని ఆ వాటర్లో వేసి చూసుకోవాలి. ఇలా ముద్దలాగా వచ్చింది అంటే ఈ పాకం సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం పొయ్యి మీద నుంచి కిందకు దించుకొని దీనిలో మనం పిండి కలుపుకుందాము. ఇప్పుడు మనం ఈ పాకంలో బియ్యం పిండి వేసుకొని పాకము పిండికి పట్టేటట్లు బాగా తిప్పుకోవాలి. పాకంలో పిండి కలిపిన తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు దీనిలో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యి కూడా పిండిలో కలిసిపోయేటట్లు ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఈ పిండి ఆరిపోకుండా దీని మీద మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఒక మూకుడు తీసుకొని దానిలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ కాగింది. ఇప్పుడు ఈ కాగిన ఆయిల్లో మనం బూరెలు వేసుకొని వేయించుకుందాము. ఇలా ముద్దలాగా చేసుకొని ఒక మందపాటి పే కవర్ తీసుకోవాలి. ఒక మందపాటి కవర్ తీసుకొని ఇలా ముద్దలాగా చేసుకొని చేతికి ఆయిల్ రాసుకోవాలి.
ఇలా రౌండ్గా ప్రెస్ చేసుకొని దీనిని మనం కాగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి వేసుకొనే కాల్చుకోవాలి. ఇలాగే మిగతా వాటన్నిటిని మనం తయారు చేసుకుందాము. వేడివేడి కొబ్బరి బూరెలు రెడీ అయిపోయాయి. కొబ్బరి బూరెలు మీకు నచ్చాయా? అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
Thanks for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.